దేశం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్న వేళ స్వాతంత్ర సమరయోధులు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వాతంత్ర సమరయోధులను అవమానపరుస్తున్నాయన్నారు. స్వాతంత్ర సమరయోధులంటే ఆగస్టు పదిహేను, జనవరి ఇరవై ఆరు సమయాల్లో మాత్రమే గుర్తుకు వస్తారా అని ప్రశ్నించారు. దేశం కోసం పోరాడిన తమని ఒక శాలువ, ఒక పూలదండ, చాయ్ బిస్కెట్లకు మాత్రమే పరిమితం చేస్తున్నారని ఆక్రోశించారు. ఈనాడు మనం ఇంత స్వేచ్ఛగా ఉన్నామంటే ఆనాడు ప్రాణాలకు తెగించి కుటుంబాలను పోగొట్టుకున్న స్వాతంత్ర సమరయోధుల త్యాగ ఫలమేనని చెప్పారు. తమ కళ్ల ముందే ఆడవారిపై అఘాయిత్యాలు జరుగుతున్నా కళ్ళు మూసుకుని భరించామని, తాము చచ్చిన పాముల్లాగా నిర్జీవంగా ఉన్నామని ఆవేదన వెలిబుచ్చారు. స్వాతంత్ర సమరయోధులకు పది ఎకరాల చిలక లేదా ఐదెకరాల పొలము లేదా ఐదు వందల గజాల ఇంటి స్థలము ఇవ్వమని కోర్టులు ఆదేశించినా ఇప్పటి వరకు ఇవ్వడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇంకా వారేమంటున్నారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఆగస్టు పదిహేను అనగానే స్వతంత్ర దినోత్సవం మన భారతదేశంలో ప్రతి ఒక్కరికి గుర్తుకొచ్చేది. స్వతంత్ర సమరయోధుల పోరాట ఫలితమే ఈరోజు మనం స్వతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. దానికి సంబంధించిన అనేక మంది ప్రాణ త్యాగాలు, వారు చేసిన పోరాట ఫలితమే ఈరోజు మనం అనుభవిస్తున్న ఫలాలు. ఆ యొక్క స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న అనేక మంది, చాలామంది చనిపోయారు, చాలామంది బ్రతికున్నారు. ఆ యొక్క వారి సంఘటనలు ఎలాగా జరిగాయి, ఆ యొక్క పోరాటం ఎలా చేశారు అనే విషయాల్ని మనం వరంగల్ జిల్లాలో ఉన్నాం. వరంగల్ జిల్లాకు సంబంధించిన శ్రీనివాస్ రెడ్డి గారు ఆ యొక్క దేశ కన్వీనర్గా, తెలంగాణ రాష్ట్ర సెక్రటరీగా ఉన్నారు.
సెక్రటరీ.
తనతో మనం మరిన్ని విషయాలు మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే.
ముందుగా మీకు Aadhan టీవీ తరపున మీకు స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం సార్. ఈ యొక్క స్వతంత్ర పోరాటంలో మీరు పాల్గొన్న అనుభవాలు చెప్పండి సార్.
ఇప్పుడు పంద్రా ఆగస్టు నలభై ఏడు పంద్రా ఆగస్టు నాడు మనకు ఇండియా స్వాతంత్రం వచ్చింది. ఇక్కడ నైజాం రాజు ఉస్మాన్ అలీ ఖాన్ అసలే ఇవ్వలేదు. మేము త్రివర్ణ పతాకాలు కుట్టించి జెండాలు ఎత్తి స్వాతంత్రం రావాలని రకాలు బంద్ పెట్టి దొరలకు ఎట్టి సహకరి చేయకుండా బంద్ పెడితే పోలీసులు నిఘా పోయి నైజాం పోలీసు వాళ్ళు రజాకార్లు మమ్మల్ని పట్టుకొని కాలుస్తామంటే మేము అండర్ గ్రౌండ్ పోవాల్సి వచ్చింది. అందులో మా నా కుటుంబంలో మా నాన్న, మా అక్కలు, మా అమ్మ ఓ అండర్ గ్రౌండ్ పోతే నన్ను ఇబ్బంది మేము దొరకబెట్టిస్తావు ఇస్తావు అంటే నేను ఒక అండర్ గ్రౌండ్కి పోవాల్సి వచ్చింది. దాదాపు సెప్టెంబర్ నలభై ఎనిమిది సెప్టెంబరు పదిహేను నాడు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ వచ్చి మన విలీనం చేసిన తర్వాత మేము అందరం బయటకు వచ్చినాం తెల్లారి మర్నాడు. ఇది నజారాజు ఉనిగిపోయినాక సర్దార్ వల్లభాయ్ పటేల్ దాదాపు కొంతమంది దొరికిన వాళ్ళను జైల్లో పెట్టారు. మా దగ్గర ఇద్దరు జైలుకు పోయినలు, వాళ్ళు కూడా బ్రతుకున్నప్పుడు పెన్షన్ వచ్చింది. ఇప్పుడు పెన్షన్ అందరం ఎత్తుతున్నాం. మాకు ప్రభుత్వం నుంచి వచ్చి ఎలాంటి వసతులు ఇస్తలేరు. మాకు పది ఎకరాల దాకా భూమి ఇవ్వాలి, మెట్ట భూమి, ఐదు ఎకరాల దాకా తరి ఇవ్వాలి, ఐదు వందల గజం భూమి ఇవ్వాలి సెంట్రల్ గవర్నమెంట్ జీవో ప్రకారం. అది కూడా ఏమి ఇస్తారు, కోర్టు పోయినా కూడా ఏమి ఇస్తారు, కంటే వేసినా కూడా కోర్టు ఏం చేయలే, అన్నీ పెండింగ్. ఒక్క రైల్వే పాస్ ఉన్నది అటెండ్కు, మాకు బస్ పాస్ ఉన్నది, వైద్యం ఉన్నది, అంతే తప్ప ఇక్కడ ఏ కలెక్టర్ చెప్పినా, ఏ మంత్రి చెప్పినా, ఏ ముఖ్యమంత్రి చెప్పినా ఎలాంటి లేవు. అప్పుడప్పుడు ఇతర రాష్ట్రాల జరిగే ఉత్సవాలకు మమ్మల్ని పిలిచి సన్మానించేట వరకే ఎలాంటి వసతి కల్పిస్తలేరు. ఇప్పుడు దాదాపు నలభై ఎనిమిది సెప్టెంబరు లాస్ట్ వీక్లో బైరన్పల్లి ఒక వంద మంది దాకా చంపిళ్ళు, బట్టలు వేసి అవి చేసిళ్ళు. పరకాల సెప్టెంబరు మొదటి వారంలో చెట్టు కట్టేసి చంపారు. ఇక్కడ బత్తిని మొగలేను ఖిలా వరంగల్ చంపారు. ఇక దాని గురించి మేము అండర్ పోయినాం. ఇంతవరకు మాకు ఎలాంటి వసతులు ప్రభుత్వం కల్పిస్తలేదు. నేను రాష్ట్ర సెక్రటరీ ఉన్నప్పుడు బైరన్పల్లె పరకాలకు దాదాపు ఇరవై మంది దాకా పెన్షన్ ఇప్పించినాం, సెంటర్ పెన్షన్ ఇప్పించినాం. ఇక అంతా కొంత చేసిన వాళ్ళు కూడా పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎట్లా అంటే చచ్చిపోయిన నేర్చిపెట్టిపోతే వాళ్ళు బ్రతికిన వాళ్ళు వాళ్ళు ఇది బైరన్పల్లె కానీ పరకాల కానీ.
సార్? అంటే ఇప్పుడు దేశంలో కానీ మన వరంగల్ జిల్లాకు సంబంధించి ఎంతమంది స్వతంత్ర సమరయోధులు ఉన్నారు సార్?
ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం ఇండియా లెవెల్ ఇరవై ఐదు వేల మంది ఉన్నారు, బీహార్లో మూడు వేల మంది ఉన్నారు, మన తెలంగాణ రెండు వేల మంది ఉన్నారు, ఉమ్మడి జిల్లాలో నాలుగు వందల మంది ఉన్నారు. రెండు వాళ్ళు ఆడోళ్ళే ఉన్నారు, ఒక పాలు మగవాళ్ళే ఉన్నాం. ఇప్పుడు వరంగల్ జిల్లా యాభై మంది ఉన్నారు సార్. ఈ వరంగల్ జిల్లా ప్రస్తుతం సన్మానం మాకు ట్వంటీ సిక్స్ జనవరి కానీ, పంద్ర ఆగస్టు కానీ, సెప్టెంబర్ పదిహేడు కానీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సన్మానం చేసే వరకే కానీ ఎలాంటి వసతులు మాకు కల్పిస్తలేరు.
అంటే సార్, గతంలో మీకు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ అంటే మీకు సంబంధించిన భూ కేటాయింపు కానీ లేకుంటే ఇంటి స్థలానికి సంబంధించిన భూ కేటాయింపు ఏమైనా చేసిందా సార్?
ఏం మాకు భూమికి ఎన్నో దరఖాస్తులు పెట్టినాం, రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి కానీ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వకపోతే కోర్టు కూడా వెళ్ళాం. కోర్టు ఇవ్వనా కూడా ఏ కలెక్టర్ ఇవ్వలేదు, ఏ ముఖ్యమంత్రి కూడా ఇష్యూ చేయలేదు. మళ్ళీ కంటెంప్ట్ కేసు కంటెంప్ట్ కేసు కూడా పెండింగ్లో ఉన్నాయి. ఇంతవరకు మాకు ఎలాంటి ప్రభుత్వ భూములు కానీ ఇళ్ల స్థలాలు కానీ రాలేదు.
అంటే మీకు గతంలో ఇది బాలసముద్రంలో కేటాయించారు అంటే అది ఏ విధంగా
ఇప్పుడు ఇప్పుడు బ్రహ్మనాథ్ ఉన్నప్పుడు హన్మకొండ బాలసముద్రంలో మాకు ఐదు ఎకరాల భూమి జమలాపురం కేశవరావు మీద మా స్వాతంత్ర సమరయోధులకు భూమి కేటాయిస్తే దాన్ని చుట్టూ ప్రహరీ రిమ్ముకొని దాంట్లో ఆడిటోరియం కట్టుకున్నాం. దాన్ని ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని మాది మాకు ఇస్తారు. ఎన్నిసార్లు మొర పెట్టుకున్నా, ముఖ్యమంత్రి పెట్టుకున్నా, కలెక్టర్ పెట్టుకున్నా, మంత్రులు పెట్టుకున్నా, ఎమ్మెల్యే పెట్టుకున్నా మా స్థలం మాకు ఇవ్వలేదు ఇంతవరకు కూడా.
అంటే ఇప్పుడు మీరు హైకోర్టుకి వెళ్ళినాక కూడా అంటే ఇంటి స్థలం అంటే ప్రభుత్వం అంటే ఎందుకు ఇవ్వట్లేదు సార్?
ఎందుకు మేము ఏం చేస్తాం? ఎందుకు మేము కంటెంప్షన్ వాడు జవాబు చెప్తలేడు. మా భూమి మా ఇంటి స్థలం అంటే ఇక మేము ఏం చేయాలి? తిరిగి తిరిగి ఆశపడి ఊరుకున్న చాలామంది చనిపోయారు.
గాంధీ గారు వచ్చిండు, కాంగ్రెస్ సేవాదల్లో పనిచేసాం, వాలంటీర్స్గా పనిచేసాం నలభై ఆరులో మార్చ్ ఫిబ్రవరిలో. అప్పటి నుంచి కాంగ్రెస్ సేవాదళంగా పనిచేసి మేము స్వాతంత్ర పోరాటాల్లో నలభై ఏడులో హిందూ ముస్లిం కొట్లాటలో బాగా పోరాటం బాగా జరిగింది. హిందూ ముస్లిం రజాకారులు పోరాటం చేసి ఇండ్లు ఉన్న కాంగ్రెస్ నాయకులను అరెస్ట్ చేశారు, కార్యకర్తలను కొట్టి చంపిండ్రు, ఇండ్లలోకి వచ్చి స్త్రీలను మానభంగంగా చేసి ఇండ్లలో దోపిడీ కూడా చేశారు. దానికి పోరాటంలో మేము పాల్గొని మా భార్య పిల్లలు మా అన్న తల్లిదండ్రులను కాపాడుకుంటూ మేము పోరాటానికి ఉన్నాం. ఆ కార్యక్రమంలో మా కిలా కోట లోపల పదహారు మందిని జైలు వేసిండ్రు, ఒక పదకొండు మందిని కూనీలు చేశారు. అల్లకొల్లు ముస్లింలు ఎక్కువ శాతం తల్వారు జమ్మీలు పట్టుకొని మా మీదకి వచ్చినప్పుడు పోరాటం ఉండి పోరాటం యోధుగా మేము పరారే వెళ్ళిపోయాం, అండర్ గ్రౌండ్లో వెళ్ళిపోయాం. ఆయన పట్టుకుని పోలీస్ స్టేషన్లో పడి పోలీస్ స్టేషన్లలో పెట్టి కొట్టి చంపిన మమ్మల్ని. మర్నాడు రెండే రోజు వాడు పోరాటానికి చూసుకుంటూ మేము తప్పించుకొని పరారై పోలీస్ స్టేషన్ నుంచి నేను పరారై వెళ్ళిపోయినాను. ఆ పోలీస్ స్టేషన్ మా తెల్లారి రెండే రోజు వచ్చి మా తల్లిదండ్రులను తుపాకులు పట్టుకొని వచ్చిండు, నీ కొడుకు ఎక్కడ ఉన్నాడు అని చెప్పి మా తల్లిదండ్రులను కూడా కొట్టిళ్ళు, నానా హింసలు పెట్టిళ్ళు. అయినా వాళ్ళు దొరికితే మేము పట్టిస్తామని కాళ్ళు మొక్కుతూ ఇడిచిపెట్టిళ్ళు, పోలీసు వాళ్ళ కాళ్ళు మొక్కుతూ ఇడిచిపెట్టిళ్ళు. అప్పుడు మీరు ఉస్మాన్ అలీ ఖాన్ ఆ రకంగా చేసినప్పుడు మేము చేయాలి, మీరు పోరాటాన్ని ఎవర్రా, కాంగ్రెస్ జెండా ఎక్కడ పెట్టినావురా, నీ కాంగ్రెస్ జెండా ఏడ పెట్టినావురా, కాంగ్రెస్ జెండా ఎక్కడ ఉన్నా చెప్పురా, అయ్యా కాంగ్రెస్ జెండా పోయినా ఆ కాంగ్రెస్ జెండాలను తీసేసిండు. మా పిల్లాడు ఇంకో కాడికి పోయి కాంగ్రెస్ జెండా చెట్టుకు కట్టిండు. ఆ చెట్టు కాడికి పోయి వాడిని కొట్టడానికి పోతే ఆ చెట్టు కాడికి మేము కూడా పోయి ఆ జెండా ఇవ్వకుండా పోరాటం చేసినాం. కాంగ్రెస్ జెండా లెక్కుంటే కొట్టి చంపిలు, పోరాట యోధులను జైల్లో పెట్టిండు, కొట్టి చంపుతుంటే నానా విషయాలు పెడుతుంటే మేము పరారా వెళ్ళిపోతుంటే దొరకబట్టి నానా విషయాలు పెట్టి పోలీస్ స్టేషన్లో నన్ను పెట్టారు. కాబట్టి పోలీస్ స్టేషన్ నుంచి అని సాయంత్రం ఐదు ఆరు గంటల సుమారుకు నేను నాకు అన్నం తిండి పెట్టకుండా రూమ్లేసి కొట్టి చంపిళ్ళు. ఏదో విధంగా నేను పోలీస్ స్టేషన్ నుంచి తప్పించుకొని పరారీ వెళ్ళిపోయి తల దాచుకున్నా సార్. దగ్గర దగ్గర ఒక పదిహేడు నెలలు దొరకకుంటున్నా పల్లె గ్రామంలో ఒక హోటల్లో పనిచేసుకుంటూ బతుకుంటూ ఉన్న సంవత్సరం మీద మూడు నెలలకు మనకు నలభై ఎనిమిది సెప్టెంబర్లో బాంబులు మామనూరులో పడ్డాయి. మిలిటరీ అంతా అంగిళ్ళు ఇడిచి తుపాకులు మీద పెట్టుకొని నెత్తికి చేతులు పెట్టుకొని ఎగురుకుంటా రోడ్డు ఎమ్మడి వచ్చి బోళ్ళుకుంటా ఊళ్ళోనే నేనున్నాను. అందరూ జాంగల మీద అంగిల మీద మీది రాజ్యం వచ్చింది, మీది రాజ్యం వచ్చింది, సర్దార్ పటేల్ మీది రాజ్యం వచ్చింది అని ఆ ఊళ్ళో అందరూ చెప్పుకుంటే అప్పుడు గౌరవంగా మాకు దక్కింది. అప్పటి వరకు మేము ఎప్పుడైతే స్వాతంత్రం మీద వచ్చింది అని నేను బుల్లికుంటలో ఒక హోటల్లో కార్మి వర్కర్గా పనిచేసుకుంటూ బతికిన పదమూడు నెలలు. ఆ తర్వాత వచ్చిందని తెలిసినాక ఒక రెండు సంవత్సరాలకు నేను మళ్ళీ నా తల్లిదండ్రులను ఓరుగల్లు కోట లోపలికి వచ్చాను. అప్పుడు నా తల్లిదండ్రులను చూసుకున్నా. అప్పటి నుంచి నేను నా తల్లిదండ్రులు అంతో ఎంతో గడక అమ్మాయిలు పెట్టి సాస్తున్నారు. నా తల్లిదండ్రులు కూడా అమ్మాయిల పని కూలి పని చేసేవాళ్ళు. మా మున్నూరు కాపు ఎక్కడ
సరే, అంటే ఈ స్వతంత్ర ఉద్యమంలో అంటే చేయడానికి గల కారణం అంటే మీరు ఏ విధంగా ఎవరి ప్రేరేపణతోటి పోరాటంలో పాల్గొన్నారు? ఇక్కడ వరంగల్లో అంటే ఆ ఎవరెవరిని చూశారు?
ఇక్కడ ఇప్పుడు మనకు స్వాతంత్రం గాంధీ గారు వచ్చిన సందర్భంగానే కాంగ్రెస్ జిందాబాద్ అంటుంటేనే ముస్లిం రజాకారులు మమ్మల్ని కొట్టి చంపిండ్రు. దానికి పోరాటం మేము ఎదురు తిరిగి పనిచేసాము. మహాత్మా గాంధీ గారు నలభై ఆరులో వచ్చినప్పుడే కులమతం భేదం వలదన్నాను, కలిసి బతుకుతే బలమన్నాను, మహాత్మా గాంధీ జై, కాంగ్రెస్ జిందాబాద్, కాంగ్రెస్ జిందాబాద్ అని పోరాటంలో మేము పాల్గొని పనిచేసామండి.
సరే, అంటే స్వాతంత్రం వచ్చినాక స్వాతంత్రం వచ్చినాక అంటే మిమ్మల్ని ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఏ విధంగా చూస్తుంది సార్?
వచ్చినాక స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్ర సమర యోధుల పోరాట యోధులను గుర్తింపు చేసిండ్రు. పంద్రా ఆగస్టు వచ్చిందంటే స్వాతంత్ర సమర యోధులు రావాలనుడు, మమ్మల్ని కూర్చోబెట్టుడు, ఓ శాలువ గప్పుడు ఇక బొమ్మనుడే. ట్వంటీ సిక్స్ జనవరి వచ్చింది, స్వాతంత్ర సమర పోరాట యోధులు ఉన్నారు, వాళ్ళని పిలుచుకొని మనం బహిరంగ సభ పెట్టాలి, మీటింగులు పెట్టాలి అనుడు, ఓ శాలువ గప్పుడు ఓ పూలదండేసి ఫోన్లు బిడ్డని పంపించేవారు ఆ ఇండ్లు. కానీ మాకు జీవో ఉన్నది, ఐదు ఎకరాలు ఇవ్వాలి, పది ఎకరాలు ఇవ్వాలని ఒకటి జీవో ఉన్నది. అయినా మేము ఆ స్వాతంత్ర పోరాట యోధులు కలెక్టర్ల దగ్గర పోతే ఐదు వందల గజాలు ఇస్తామని చెప్పుడు పంపించుడు, డబుల్ బెడ్రూములు ఇస్తానని విస్తృతాన్ని చెప్పుడు పంపించటం. ఈ పదేళ్ళ నుంచి పదిహేను ఏళ్ళ నుంచి మాకు ఎలాంటి ఏది లేదు సార్.
వీడియో జర్నలిస్ట్ అంజితో సాల్మన్, Aadhan news, Warangal.